Armoor municipal పరిధి మామిడిపల్లిలో గల నలంద ఫ్రీ స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ను ఘనంగా నిర్వహించారు. ఫ్రీ స్కూల్ విద్యార్థులు అనేక రకాలుగా రుచికర ఆహార పదార్థాలను తయారు చేసి తీసుకువచ్చారు. ఆ పదార్థాలను ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు రుచి చూపించారు. ఈ ప్రోగ్రాంలో రుచికరమైన భోజనాలు తయారు చేసిన విద్యార్థులకు, మొదటి ముగ్గురు విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొని విజయవంతం చేశారు.
Food Day celebration. Today we are gathered here to celebrate Food Day celebration in our Nalanda school. So every children prepared their own food item and now they are going to explain what they brought.
So preschool students, everyone participating very well because of last program also we are conducting all programs like parents day, like some it is very important. So some children will taking the lunch box. చాలా మంది పేరెంట్స్ ఏం చేస్తారంటే లంచ్ బాక్స్లో అన్నము, కర్రీ రెండు కలిపి పెట్టిస్తున్నారు. 60% childrens waste of the food. చాలా వరకు ఫుడ్ వేస్ట్ చేస్తున్నారు. సో అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే
Congrats to that all pre-primary teachers and next, my dear students.